రాజ్యసభ అభ్యర్థి కోసం కవిత బెయిల్ కు సహకరించింది కాంగ్రెస్ పార్టీనని, కవిత బెయిల్ పై ప్రధాని మోడీని, బీజేపీని తప్పుపట్టడం సిగ్గుచేటని వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంటా రవికుమార్ అన్నారు. మండి బజార్లో బీఆర్ఎస్ నేతలు ప్రధాని మోడీ ఫ్లెక్సీ దహనం చేయడంపై గంటా రవికుమార్ మండిపడ్డారు. కవితకు బెయిల్ రావడానికి కాంగ్రెస్ సాయం చేసిందన్నారు. లిక్కర్ కేసులో నిక్కచ్చిగా వ్యవహరించిన బీజేపీ సర్కార్ సుదీర్ఘ కాలం పాటు కవితను జైల్లో పెట్టిందన్నారు.
కవిత బెయిల్ విషయంలో భారతీయ జనతా పార్టీ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను నిన్న వరంగల్ జిల్లా మండి బజార్లో డిప్యూటీ మేయర్ గారి భర్త మసూద్ గారు నరేంద్ర మోడీ గారి యొక్క పేరు మీద ఫ్లెక్సీని దహనం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు. వారి యొక్క పేరు కానీ వారి యొక్క బొమ్మ కానీ దహనం చేస్తే అది రాజ్య ద్రోహం కింద కేసు నమోదు చేయాల్సింది ఉంటుంది. దానిలో భాగంగా వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు వరంగల్ ఏసీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్తోని గెలిచిన ఎమ్మెల్యేలను చేర్పించుకొని బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలుపుకున్న చరిత్ర ఉంది వారికి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ నుండి గెలిచిన ఎమ్మెల్యేలను చేర్చుకొని వాళ్ళిద్దరి యొక్క సంబంధాలు ఏంటి అనేది ప్రజలకు తెలుసు. వారు కవిత గారి బెయిల్ విషయంలో సుప్రీంకోర్టులో వాదించడం కోసం అభిషేక్ సింఘ్వి గారిని న్యాయవాదిగా పెట్టి వారికి తెలంగాణ రాష్ట్రం నుండి రాజ్యసభ సీటుని కేటాయించే దాంట్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు లోపకారిగా ఒప్పందం చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరిని కూడా రాజ్యసభకు పోటీలో ఉంచకుండా నామినేషన్ వేయకుండా ఏకగ్రీవంగా ఈరోజు రాజ్యసభకి అభిషేక్ సింఘ్వి ఎవరైతే కవిత యొక్క అడ్వకేట్ ఉన్నారో, కవితకు బెయిల్ ఇప్పించిన అడ్వకేట్ ఉన్నారో వారిని పంపించడం జరిగింది. దీనిని మా రాష్ట్ర నాయకుడు బండి సంజయ్ గారు కూడా మొన్న చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఒకటిగా ఉంటూ వారిని ప్రజలను మభ్యపెడుతూ బీజేపీ బెయిల్ ఇప్పించిందని చెప్తున్నారు. ఇది చట్టవిరుద్ధం. గత 5 నెలలుగా కవిత గారిని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు న్యాయపరంగా వారిని విచారించి వారు ఏదైతే డ్రగ్స్ లిక్కర్ మద్యం కుంభకోణంలో ఉన్నారో దానిని న్యాయబద్ధంగా విచారించడం జరిగింది. అంతే తప్ప ఎక్కడ కూడా లోపభూయిష్టంగా కానీ, అదేవిధంగా ఈ బెయిల్ వచ్చేదానికి కూడా ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారికి కానీ బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ సంబంధం లేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి చేసి వాళ్ళు బెయిల్ తెప్పించుకున్నారు. కానీ ఇక్కడి లోకల్ నాయకులకు అది ఏమీ అవగాహన లేకుండా, అవగాహన లోపంతో నరేంద్ర మోడీ గారి యొక్క పేరు మీద ఫ్లెక్సీ దహనం చేయడం అనేది అది చట్టవిరుద్ధం. ఇలాంటి పనులకు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ భవిష్యత్తులో చేస్తే వరంగల్ భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. వారిపైన కేసులు పెట్టి చట్టవిరుద్ధంగా, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.